స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? విజయవాడలో జరిగే సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
Hello viewers, welcome back to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Centre for Human Security Studies founder and executive director Ramesh Kanneganti గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే నవీన్ గారు. నమస్తే. నమస్తే.
సార్, ట్రంప్ మరి ట్రంప్ డెసిషన్స్ తీసుకుంటున్నారు, కొన్ని రద్దు చేయడం కూడా జరుగుతుంది. అందులో భాగంగా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మెయిన్ టార్గెట్, ఇంకొచ్చిన బర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దు చేయడము, ఎయిట్ మంత్స్ శాలరీ ఇచ్చేస్తాను రిజైన్ చేయమని అంటున్నారు. అంటే గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళని సంఖ్య తగ్గించడానికి బేఅవుట్ ప్రకటించారు.
అవును
ఇదొకటి. ఇవన్నీ చూసుకుంటే ఒక్కసారి మనము అంటే ఇంకొకటి ఏంటంటే పార్ట్ టైం జాబ్స్ చేసే వాళ్ళని కూడా గెట్అవుట్ అంటున్నారు. అంటే స్టూడెంట్స్ అక్కడ ఎంఎస్ చేయడానికి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా క్యాంపస్లోనే చేయాలంట, అది కూడా వీక్లీ ట్వంటీ అవర్సే.
అవును అవును అవును
మరి అందరికీ క్యాంపస్లో జాబ్స్ రావు, కొంతమంది ఖచ్చితంగా బయట చేయాలి. మరి అలాంటి వాళ్ళు ఇప్పుడు బయట జాబ్ చేయడానికి లేదు, ఎప్పుడు వచ్చి అధికారులు వాళ్ళని పట్టుకుంటారో తెలియదు.
అవును
సో మేము ఇప్పుడు ఉద్యోగాలు చేయలేము, ఉద్యోగాలు కొద్ది రోజులు మానేస్తున్నాము, మరి డాడీ మాకు డబ్బులు పంపించండి, మేము ఇక్కడ బ్రతకలేకపోతున్నాం అని చెప్పి కొంతమంది స్టూడెంట్స్ చెప్పే మనకి వినిపిస్తున్న విషయాలు తెలుస్తున్నాయి కూడా.
అవును అవును అవును
ఓవరాల్గా ఒక్కసారి ఇవన్నీ గురించి మాట్లాడుకుంటే మరి వీటి నుంచి బయటపడే సొల్యూషన్స్ గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. సమస్యలే కాదు, సొల్యూషన్స్ గురించి కూడా ఒక్కసారి.
Very good very good very good. ఈ ప్రోగ్రాం ద్వారా నవీన గారు చాలా మంచి ప్రశ్న అడిగారు. అమెరికాలో ఆంధ్ర తెలంగాణ విద్యార్థులు కష్టాల్లో ఉన్నారు. ఇప్పుడు ప్రెసిడెంట్ ట్రంప్ తీసుకున్న ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ నిర్ణయం మూలాన students are not able to overnight digest the fact that they are not going to get part time jobs, not only on campus but also outside campus.
Yes, out campus.
You are not supposed to look for a part-time job outside the campus. Uh, and also on campus, how many jobs can you get? You don't get many jobs on campus, right? So given the situation, if this is the problem, what is the solution? That's what Navina Garu is trying to probe into.
Yes yes
My humble appeal to the President of the United States of America, Mister Donald Trump, or the respected and honorable Chief Ministers of Andhra and Telangana ఏంటంటే, మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు, మన IT minister Shri Nara Lokesh గారు ఆంధ్రాకి, తెలంగాణకి శ్రీధర్ బాబు గారు, వీళ్ళందరూ my humble request ఏంటంటే, సమస్య వచ్చినప్పుడే నిజమైన నాయకత్వం బయటపడుతుంది. అర్ధరాత్రి అర్ధరాత్రికి ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పాస్ చేసి ప్రెసిడెంట్ ట్రంప్ మూడున్నర లక్షల మంది ఇండియన్ స్టూడెంట్స్ అమెరికాలో ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా పదకొండు లక్షల నుంచి పన్నెండు లక్షల మంది స్టూడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా వేరే దేశాల నుంచి, ఇండియా నుంచి కలిపి పదకొండు నుంచి పన్నెండు లక్షల మంది అమెరికాలో చదువుకుంటున్నారు.
yes
మీరు అర్ధరాత్రి లేకపోతే పగలో ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ సైన్ చేసేసి ఈ పన్నెండు లక్షల మందికి షాక్ ఇచ్చేసి రేపు నుంచి మీరు పార్ట్ టైం జాబ్ చేయడానికి లేదు అని చెప్పారు. అది ఎంతవరకు న్యాయం అండి? ఇమ్మీడియట్గా మీరు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ సైన్ చేసి ఈ పన్నెండు లక్షల మంది అమెరికాలో ఎవరైతే ఉన్నారో వివిధ దేశాల నుంచి వాళ్ళు పార్ట్ టైం జాబులు చేయడానికి లేదు, ఇక నుంచి క్యాంపస్లోనే జాబులు చేయాలన్నారు. క్యాంపస్లో ఎన్నో వేల మంది స్టూడెంట్స్ ఉంటారు. అన్ని వేల మందికి క్యాంపస్లో ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుందా? ఉండదు. ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణ నుంచి ఆస్తులు, పొలాలు, స్థలాలు తాకట్టు పెట్టి ఎడ్యుకేషన్ లోన్ తీసుకొని అమెరికా వెళ్ళి అమెరికాలో ఎంఎస్ చేస్తా, లేకపోతే అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్ చేస్తా, తల్లిదండ్రులు పంపించే డబ్బులతో కూడా అక్కడ కొంత డార్మెటరీ అకామిడేషన్కి ఫీజులు కట్టుకుంటా, వేరే వేరే ట్యూషన్ ఫీజెస్, అక్కడ ఉండటానికి తినటానికి ఫోన్ ఖర్చులు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఖర్చులు, అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కానీ లేకపోతే కార్లు ఉండాలి, చాలా చలిగా ఉన్న దేశం ఇప్పుడు అది, అంటే ప్రాపర్ క్లోతింగ్ ఉండాలి.
Yes,
సో ఇన్ని రకాల కష్టాల మధ్య ఒకేసారి పార్ట్ టైం జాబ్ చేయడానికి మీరు వీల్లేదు, ఎవరన్నా చేస్తే మేము అరెస్ట్ చేస్తాం, మిమ్మల్ని వెనక్కి డిపోర్టేషన్ చేపిస్తాం, అంటే వెనక్కి తిరిగి ఇండియా పంపించేస్తాం మీ దేశానికి అని చెప్పటము ఎంతవరకు సమంజసం?
arrest.
సమంజసం కాదు. కాబట్టి అమెరికన్ ప్రెసిడెంట్ని మనం only we can only request the American president through this program, dear Mister Trump, the honourable president of the United States of America, we respect the executive order, we follow your executive order, we don't have any other alternative except to listen to you and to the executive order. We are a law abiding citizen. తప్పనిసరిగా అమెరికా యొక్క చట్టం ప్రకారమే మేము ఫాలో అవుతాము. We don't want to be on the wrong side of the law, we want be on the right side of the law. But at the same time we humbly request you, మిమ్మల్ని మేము మనస్ఫూర్తిగా సవినయంగా మిమ్మల్ని రిక్వెస్ట్ ఏం చేస్తున్నాం అంటే అమెరికన్ ప్రెసిడెంట్కే సుమన్ టీవీ నుంచి will we can make request from this program in in your presence Naveena garu, is give minimum of three months time, about ninety days to four months or five months time to settle the students for their economic expenses or financial uh, you know burdens.
Yes, sure.
Don't shock them, don't give them a kind of a uh, shocker uh, overnight uh, and say, because we they all come from very lower middle class or middle class families from a developing country called India.
Alert. Yes,
So our humble request to the White House, to the Oval Office, to the President of the United States of America is, we have a lot of respect for U S government, politics and foreign policy, the Constitution. You are a great nation. You are a, one of the, the tough guys and the powerful guys. We all love you. But at the same time, we also wanted to make sure that the students uh, must not suffer, should not suffer. Give them some kind of notice period from at least February, let's say another three months down the line, ninety days. Give them some waiver or give them some incentive, give them some scholarship to get adjusted to the new executive order that you brought in, so that you are helping the students to do well in academics.
Executive orders. Yes.
Otherwise, it is going to put a lot of mental pressure, a lot of psychological issues on students, because uh, overnight you have taken a decision which is actually impacting twelve lakh uh, students in the United States of America.
Yes.
So uh, I think if you can give that kind of notice uh, period or grace period, I may call it as a grace period or a waiver in your uh, own language, waiver. If you can waive off for another, another ten, no, like, like uh, another three to four months, they will get to, they will get used to the new executive order that uh, you make, and let them uh, make some kind of uh, money out of the jobs. Or you yourself, you are a mighty nation, can create new jobs which are legal, which are official, which are very helpful to the foreign students studying in United States of America.
Yes. Student.
So, and this is, uh, this is the one side of the request to the President of the United States of America. I don't know how many are you going to listen. Uh, the White House spokesperson, um, uh, the other day she was saying on television that, you know, now people from other countries also can post videos on social media, which will give uh, a message, or which would like to, you know, which they would like to, uh, you know, request the President of the United States of America through their, uh, you know, social media uh, uh, posts also.
Yes.
So treat this as a good social media post from India, from Hyderabad, the high-tech city, saying that so many students from Andhra, Telangana states in within India are, uh, you know, looking out for uh, some kind of waiver for at least three months, so that after that they will get used to uh, the kind of new rule that you made, executive order. In the meantime, you guys can support. And there are so many rich Telugu industrialists, I T giants in America.
Telugu industries. Yes.
They also can help our Telugu students. There are so like Satya Nadella, Sundar Pichai, and many others are doing very well from India as C E Os. I think I humbly request all those big, big, uh, you know, multi-millionaires, uh, come to the rescue of our Telugu students and also other students from India. If you can help them with some kind of, uh, you know, uh, financial, uh, you know, support during this uh, stress period.
Yes.
After that, once they are on their own, they have talent, they are very meritorious, they can take care of themselves well. I'm only talking about this as an emergency situation.
Yes.
And uh, other part is Honorable Chief Minister of uh, Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu sir, and Honorable Chief Minister of Telangana, Gaurav Sri Revanth Reddy sir, and the I T ministers of both the states, Nara Lokesh ji in Andhra and uh, Sridhar Babu sir in uh, Telangana. All four of you can set up a joint action committee to take care of the situation in the United States of America, especially our students and their problems and their difficult challenges out of the executive order given by the President Trump.
Yes. President Trump.
How do you deal this kind of a thing? So you can make a emergency contingency financial uh, you know, fund.
This fund, the financial, uh, you know, economic fund, which you are going to make out of the two states coming together, show to the rest of the world, you know, when your people are at uh, risk or when your people or students are at some kind of uh, problem, see, two chief ministers have come together.
Yes. Yes.
Uh, the Telugu తనము, తెలుగువాడు కలిసి ఐకమత్యంగా మన తెలుగు స్టూడెంట్స్ని కాపాడుకోవటం కోసం రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, IT మినిస్టర్లు కలిసి ఒక ఫ్రేమ్ వర్క్ తీసుకొచ్చి they have to come together, sit together, constitute a joint action committee, get in touch with Telugu students in American universities, try to understand or counsel them, give them some kind of financial support.
Support. Yes.
And uh, also Telugu Association of North America, American Progressive Telugu Association, APTA, and many other cultural organizations. Is it not the time to come together to help our own Telugu students in terms of uh, moral support, little bit of financial support, little bit of counseling, little bit of patting on the back?
Yes.
It, what, does, what does it mean? It doesn't cost anything to you. Like, you know, all your officials working in TANA, APTA, NATA, uh, uh, you know, all these Telugu organizations, cultural forums, they can go to the campuses and, uh, you know, give a hug to our Telugu students and say, yeah, అరే ఆత్మీయ ఆలింగనం చేసుకుని, అరే బాబు don't worry, మేము ఉన్నాము, మేము ఎంతో కొంత మీకు సహాయం చేస్తాము, మేము కూడా మీలాగా ఒకప్పుడు స్టూడెంట్స్ వచ్చి ఇక్కడ స్థిరపడిన వాళ్ళమే అనే ఒక moral support, little bit of financial support for the time being.
Yes. అక్కడ ఉన్న వాళ్ళు. Yes.
So that would go a long way. ఎందుకంటే united we stand, divided we fall. కలిసి ఉంటేనే కలదు సుఖము, ఐకమత్యమే మన బలం అనే ఒక మంచిగా మన అందరం కలిసి చూపిస్తే this particular model can be followed by or it can be replicated by many other countries and their immigrant students in United States of America.
సుఖం. Yes. Yes.
I think problems గురించి మాట్లాడుకోవటం ఒక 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 వంతు అయితే, ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి out of the box unique selling ప్రపోజిషన్తో బయటకు వచ్చి we have to trouble shooter.
సాల్వ్ చేసుకో. Yes.
Don't be a trouble maker, be a trouble shooter.
Trouble shooter.
So I think that kind of positivity should come. అంటే రాజ్యం వీరభోజ్యం అంటారు తెలుగులో, వీరులకు మాత్రమే విజయలక్ష్మి దక్కుద్ది అంటారు. ముఖ్యంగా ఇలాంటి స్ట్రెస్ఫుల్, ఇలాంటి ఒత్తిడిగా ఉన్న సమయాల్లోనే మన యొక్క వీరోచిత నాయకత్వ లక్షణాలు బయటపడతాయి.
Yes.
So Telugu ప్రజలు ఒక తాటి మీద నిలబడి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు IT మినిస్టర్లతో పాటు ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని, మీరు అడిగితే, ఇప్పుడు చిన్న ఉదాహరణ మేడం, సునామీ వచ్చినప్పుడు ఫండ్స్ కలెక్ట్ చేయలేదా మనము?
Yes.
భూకంపాలు వచ్చినప్పుడు ఫండ్స్ కలెక్ట్ చేయట్లేదా? లేకపోతే వరదలు విపత్తులు వచ్చినప్పుడు ఫండ్స్ కలెక్ట్ చేయట్లేదా? ఇది కూడా అలాంటిది ఒకటి అనుకొని ఒక ప్రాణం పోతే తిరిగి వచ్చిద్దా? ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆ ఆంధ్ర తెలంగాణ నుంచి అమెరికాలో చదువుకుంటుంటే వాళ్ళు ఈ ఒత్తిడి తట్టుకోలేక, ఏది ఆర్థిక పరమైన ఇబ్బంది తట్టుకోలేక, అది వాళ్ళ మెంటల్ ప్రెజర్ పడి వాళ్ళు ఏదన్నా వాళ్ళకి ఏమన్నా జరిగితే జరగరాంది, ఒక పోయిన ప్రాణం రాదు కదా.
Yes.
డబ్బులు తిరిగి సంపాదించుకోవచ్చు, మనుషులు పోతే రారు కదా.
Yes.
కాబట్టి ఆ ప్రేమతో అందరం కలిసి ఐకమత్యంగా ఓ చోటకు వచ్చి మన తెలుగుతనము, మన యొక్క యూనిటీ చూపించి మన మన ఆంధ్ర తెలంగాణ స్టూడెంట్స్ని కాపాడుకోవాలి. Meritorious scholarships list officially Government of India is implementing with fifteen countries, madam.
Yeah.
చాలా important. You don't need to mortgage your home or you don't need to take education loan. Straight away, if you can qualify in these meritorious scholarships, you can study U G, P G abroad in fifteen countries: Australia, New Zealand, Norway, Sweden, Sri Lanka, United Arab Emirates, Israel, France, Germany, Canada.
Yes.
ఈ దేశాల్లో చదువుకోవటానికి, Mexico, Japan, South Korea, ఈ దేశాల్లో చదువుకోవటానికి Government of India is implementing a scheme.
Yes.
Through that scheme, I got educated in Israel. I got educated in the United States of America. I had been to fifteen American universities in the U S. I won a scholarship from U S government.
Yes.
I won a scholarship from Israeli government through this program, M H R D External Scholarships Program, sponsored by Government of India.
Yes.
Why don't you apply for that scholarship? Don't buy education. Achieve education through your merit, through your perseverance, through your tact, through your intellect. Don't buy education. Don't put a lot of pressure on parents for getting fifty lakh education loan, one crore education loan, thirty lakh education loan. How are you going to repay to the to the to the bankers? Don't get into that kind of situation. కష్టపడండి, ఫోకస్ చేయండి. ట్రస్ట్ మీ, కడుపులో కసుంటే, if you have the fire in the belly, that is the investment to go to higher education abroad, to go for higher you know overseas studies. And also, don't go to consultants and pay fifteen thousand, twenty thousand, thirty thousand to get admissions in other universities. Don't do that. You can depend on yourself. Go to Ministry of Human Resource Development website. Go for external scholarships division. Find out the list of scholarships, when to apply, how to apply, arts, humanities, science, technology, medicine, you name anything, scholarships are there.
Yes.
But you guys are not trying to look at there. Let's help our Telugu students. Tell them that there are scholarships existing.
Yes.
You don't need to buy education outside. You have a Rajamargam. You have a red carpet. Clear the interview in Delhi, M H R D scholarships.
Sure. Yes.
You don't need to spend money. They will give you flight ticket. They will give you medical health, uh, uh, this thing, uh, scholarship. You don't need to worry about stipend. They will give stipend. మా నాన్నగారు ఒక వ్యవసాయ కూలీ. నేను ఇజ్రాయెల్లో మూడు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు చదువుకున్నాను. అమెరికాలో పదిహేను యూనివర్సిటీస్కి వెళ్ళి వచ్చాను.
I V L P, International Visitor Leadership ప్రోగ్రాంలో అమెరికన్ స్టడీస్ కరికులంని ఇండియన్ యూనివర్సిటీస్లో ప్రవేశపెడతానికి Government of United States of America, U S State Department selected me. I represented India in U S. I had been to all the important places in the United States through a scholarship scheme, merit based scholarship scheme. If I could do this much, నేను చేయగలిగితే మీరెందుకు చేయలేరు? It's only about finding out the right kind of mentor, right kind of information, right kind of approach, then you can make it. Please come back. Every setback, treat every setback as a setup for a greater comeback. Every setback is a setup for a greater comeback.
Like come back. Yes.
That kind of knowledge, skill and attitude and the will and the skill, then you can you can go for the kill.
Yes.
Show to the rest of the world that students from Andhra, Telangana or India, Indian students, we are no less than anything and uh, you can make it.
Yes, ఖచ్చితంగా Ramesh గారు, ముందు ముందు మనం స్టూడెంట్స్కి ఉపయోగపడే వీడియోస్ చాలా చేయాలి.
Yeah, తప్పకుండా madam.
Thank you.
Thank you అండి. జై హింద్. డాక్టర్ రమేష్ కన్నెగంటి.
హాయ్, మొట్టమొదటిసారిగా మన విజయవాడలో క్లాస్ రూమ్ ట్రైనింగ్ అండి, వన్ డే క్లాస్ రూమ్ ఎన్విరాన్మెంట్లో ఆఫ్లైన్ వెబినార్ జరగబోతుంది. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న పార్టిసిపెంట్స్ ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి రింగ్ చేసుకొని సీట్ బుక్ చేసుకోండి. దీంట్లో E T Fs, index funds and mutual funds మీద completely and hand holding experience మీకు ప్రొవైడ్ చేయబడుతుంది. దీని ద్వారా ఏంటంటే మనం అసెట్స్ని స్టాక్ మార్కెట్లో ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఎలా గ్రో చేసుకోవాలి, ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో అంటే ప్రాక్టికల్గా నేర్చుకుంటారు. అండ్ మీ ఇప్పటి వరకు మనం ఆన్లైన్లోనే మీరు అటెండ్ అవుతున్నారు. ఇక నుంచి మీరు మన విజయవాడ సిటీలోనే అండ్ లైవ్లో క్లాస్ రూమ్ ఎన్విరాన్మెంట్లో నేర్చుకునే ఛాన్స్ దొరుకుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పార్టిసిపెంట్స్ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి పింగ్ చేసి సీటు రిజర్వ్ చేసుకోండి. Thank you.